ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం బరువు తగ్గవలసిన వారు మానవలసిన ఆహారాలు ఏమిటి అనేది తెలుసుకోబోతున్నాం. నేను ఈ విషయం చెప్తానంటేనే మీకు చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే సత్యనారాయణ రాజు అన్నీ మానేయమంటాడు, ఇప్పుడు మాకేదో ఇష్టమైన నాలుగు తింటుంటే ఇప్పుడు వాటిని కూడా మానమని చెప్తాడు అని మీరు ఎదురు చూస్తూ ఉంటారు. మరి మీరందరూ బరువు పెరిగి రకరకాల చోట్లకి తిరిగి డబ్బు ఖర్చు పెట్టుకుంటూ బరువు సరిగా తగ్గకుండా కొత్త సమస్యలు తెచ్చుకుంటూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. మరి ఇలాంటి అధిక బరువును మన ఇంట్లోనే మనం తగ్గించుకోవాలి అన్నప్పుడు మనం ఎందుకు పెరిగామో కారణాలు తెలుసుకోవాలి. అందుకని మన బరువును పెంచి మన శరీరం ఇంత అసహ్యంగా తయారవటానికి మనకు కారణమైన ఆహార పదార్థాలు ఏవో తెలిస్తే వాటిని హిట్ లిస్ట్లో పెట్టి వాటిని దూరంగా ఉంచగలిగితే బరువు పెరగము. వాటిని తినటం మానినందుకు పెరిగిన బరువు తగ్గిపోతుంది. అందుకని మన జీవితం ఇట్లా కావటానికి, ఇంత ఇబ్బందికరంగా మారటానికి కారణమైన ఆహారాల లిస్ట్ ఏదో తెలుసుకోవడానికి మీరు ఇష్టపడకపోతే ఎట్లా? అందుకని తెలుసుకోవటం మన బాధ్యత, వాటిపైన అటెన్షన్ పెట్టడం మన బాధ్యత, వాటిని కంట్రోల్ చేయటం ఇక మనం ఇష్టంగా చేయటానికి అవగాహన కావాలి. కాబట్టి బరువు పెరిగిన వారు తగ్గాలనుకున్నప్పుడు మొట్టమొదటగా మానవలసింది అన్నము. అన్నం మానాలి అనేసరికి మీ గుండెల్లో బండపడ్డట్టు అవుతుంది. మెయిన్ మనందరం ఆంధ్రాలో ఎక్కువ వెయిట్ పెరిగేది అన్నం వల్లే. మీరు బరువు తగ్గటానికి ప్రయత్నం ప్రారంభించే వరకు రెండు పూట్ల అన్నం తిన్నారు. ఎవరో ఇక డాక్టర్ గారు మీరు ఇరవై ముప్పై కేజీలు పెరిగి తగ్గాలని చెప్పినప్పుడు మీకు ఆలోచన కలిగింది. అప్పుడు మీరు సాయంకాలం అన్నం మానేసి చపాతీ తినటం మొదలెట్టారు. కానీ మధ్యాహ్నం మాత్రం అన్నమే తింటారు. అన్నం ఎందుకు మానాలి అంటే ఒక గ్లాసుడి బియ్యం అన్నం తింటాం మధ్యాహ్నం పూట. ఎంతలా ఉన్నా మధ్యాహ్నం అన్నమే. ఒక గ్లాసుడి బియ్యం అన్నం ఒక్కొక్కరికి కొలతగా పోస్తే ఐదు వందల క్యాలరీలు వస్తాయి. అందుకని ఎక్కువ పిండి పదార్థాలు రైస్లో ఉంటాయి. మరి అంతంత మనం తిన్నామనుకోండి, అంత అన్నము తింటే అంత అన్నం తిన్న తర్వాత ఖర్చు పెట్టే పని చేయట్లేదు కదా. అందుకని బరువు పెరగటానికి అన్నమే నెంబర్ వన్ రీజన్. అందుకని అన్నాన్ని మానేయండి, వెయిట్ బాగా తగ్గుతారు. అందుకని అన్నం మానేసి మనం పుల్కాలు తినమంటాం. దాని ప్లేస్లో అన్నంగా తింటే ఐదు వందలు, పుల్కాలుగా మూడు పుల్కాలు తింటే రెండు వందలు. చూడండి, మూడు వందలు తగ్గించగలిగాం కదా. ఎంత సింపుల్ అండి. ఏదో తల కింద పెట్టి కాళ్ళు లేపమన్నానా, మెడ మీద కాళ్ళు వేసుకోమన్నానా, నీళ్ళ మీద తేలమన్నానా చెప్పండి? అన్నం మానేసి పుల్కాలు తినమన్నాను. అందుకని అన్నాన్ని మానండి, సింపుల్గా తగ్గిపోతారు.
ఇది మొదటిది. ఎక్కువ భాగం పెరిగేది రైస్ ద్వారా కాబట్టి అందరూ ఆలోచనలో ఉండండి. పిల్లలకు కూడా అన్నాలు ఎక్కువ పెట్టకండి, ఊరికే పెరిగిపోతారు. అందుకని పుల్కాలు ఎక్కువ పెట్టి కూర ఎక్కువ తినమని చప్పగా ఉండి అన్నం పెడితే ఇంత పెట్టండి, ఎక్కువ పెట్టకండి పెరిగే పిల్లలందరికీ కూడా. నెక్స్ట్ రెండోది, బరువు తగ్గాలంటే నూనె నెయ్యి మానాలి. రెండోది, ఎందుకు నూనె నెయ్యి అంటే హండ్రెడ్ గ్రామ్స్ నూనెలో నైన్ హండ్రెడ్ క్యాలరీస్, నెయ్యిలో నైన్ హండ్రెడ్ క్యాలరీస్, డాల్డాలో nine hundred calories. Highest calories ఉన్న ఆహారం నేచర్లో నూనె, నెయ్యి, డాల్డానే. హండ్రెడ్ గ్రామ్స్ బియ్యం తీసుకుంటే మూడు వందల యాభై క్యాలరీలు. హండ్రెడ్ గ్రామ్స్ మన పొట్ల, సొర, బీర, దొండకాయ, బెండకాయ, క్యాబేజీ, కాలీఫ్లవర్ కూరగాయలు తీసుకుంటే పాతిక క్యాలరీలు. ఎక్కడ పాతిక క్యాలరీలు, ఎక్కడ మూడు వందల యాభై క్యాలరీలు, ఎక్కడ తొమ్మిది వందల క్యాలరీలు అండి. హండ్రెడ్ గ్రామ్స్ మేక మాంసం తీసుకుంటే వన్ టెన్ క్యాలరీస్. చూడండి ఎంత ఎక్కువ నూనె నేతులు. అందుకనే ఆయిల్ ఈ మధ్య వెయిటిల్లా పోస్తున్నారు. మరి ఎంత ఎక్కువ క్యాలరీస్ ఉందో పోస్తే మీ కూరలో ఎంత ఆయిల్ వెళ్ళిందనుకోండి, మీకు వచ్చేసినాయి రెండు వందలు, రెండు వందల యాభై. రెండు వందల యాభై ఖర్చు పెట్టాలంటే మీరు రెండు గంటలు ఆఫీస్ వర్క్ చేస్తే రెండు వందల యాభై. అంటే ఒక కూరలో తినే ఇంత ఆయిల్ వల్ల మీరు ఖర్చు పెట్టేది రెండు గంటలు కష్టపడితే అవుతున్నది. మరి మిగతావన్నీ మిగిలిపోతాయి. అందుకని ఎక్కువ మంది వెయిట్ పెరిగిపోవటానికి మేము తినేది కొంచెమేనండి అంటారు పాపం చాలామంది వచ్చి. మేము గాలి పీల్చుకున్నా లావు అవుతున్నామండి, ఇంతకంటే ఏం తినమండి, మమ్మల్ని చూస్తే మీరు ఇంత తింటారు అనుకుంటారేమో, మా పొట్ట చూస్తే ఇంత తింటుందేమో అనిపిస్తుంది అనుకుంటారేమో, మేము అట్లా తినమండి అని నాకు చెప్తారు వచ్చి, నేను అంటానేమోనని. లావున్న వాళ్ళు ఇంతంత తినేం పెరగట్ల, అందరూ కొంచెం తిన్నా పెరుగుతారు. ఆయిల్ ఫుడ్ ఇంత తినక్కర్లా, ఇంత తింటే చాలు. కొంచెం తిన్నా ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి ఆయిల్ ఫుడ్లో. అందుకని ఆయిలు నెయ్యి చాలా హై క్యాలరీ ఫుడ్, అందుకని వీటిని మానండి. మూడోది, స్వీట్లు హాట్లు మానాల్సినవి. ఎందుకు స్వీట్స్కి పెరుగుతారు, ఎందుకు హాట్స్కి పెరుగుతారంటే స్వీట్స్ అంటే బరువు పెరిగాయి మూడు కలిగిన ఆహారం అది. అందుకని స్వీట్ని ఏమనొచ్చో తెలుసా, త్రీ ఇన్ వన్ ఫార్ములా బరువు పెరగటానికి. బరువు పెరిగే మూడు ఒక దాంట్లో ఉన్నాయి. ఏమిటా మూడు బరువు పెరిగాయి? స్వీట్లో పంచదార వాడతారు. హండ్రెడ్ గ్రామ్స్కి ఫోర్ హండ్రెడ్ క్యాలరీస్ వచ్చే పంచదార అందులో ఉంటుంది. స్వీట్ తయారు చేయాలంటే ఏదో ఒక పిండి కావాలి. ఏ పిండి తీసుకున్నా మూడు వందల యాభై క్యాలరీలు ఉంటాయి హండ్రెడ్ గ్రామ్ పిండికి. నెక్స్ట్ స్వీట్కి నూనె కానీ నెయ్యి కానీ కావాలి. అందుకని ఇది వాడతాం. హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే నైన్ హండ్రెడ్ క్యాలరీస్, అంటే మూడు ఎక్కువ క్యాలరీలు ఉన్నాయి కలిసింది స్వీటు. అందుకని స్వీట్ మొక్క కొంచెం తిన్నా నూట యాభై రెండు వందల క్యాలరీలు వచ్చేస్తాయి.
అందుకని స్వీట్స్కి ఊరికే పెరుగుతారు. తర్వాత హాట్ అంటే టూ ఇన్ వన్ ఫార్ములా, రెండున్నాయి బరువు పెరిగాయి. ఒకటి నూనె కానీ నెయ్యి కానీ, మరొకటి పిండి, ఇందులో పంచదార లేదు కదా. అందుకని ఈ రెండూ కలిపిన ఆహారం హాట్. అందుకని రోజు భోజనం అయ్యాక అంత స్వీటు ఇంత హాటు, ఈవినింగ్ స్నాక్స్ అంటే ఎంత స్వీటు అంత హాటు, ఇక రాత్రి టీవీ చూస్తూ అంత హాటు ఇంత స్వీటు, ఇట్లా ఏదో ఒక రూపంలో స్వీట్ని హాట్ని రోజు ఆడిస్తున్నామంటే రెండు మూడు వందల క్యాలరీలు నాలుగు వందల క్యాలరీలు అయిపోతాయి. మరి నాలుగు వందల క్యాలరీలని మీరు ఖర్చు పెట్టాలంటే గంటన్నర సేపు నడవాలి. మరి మనం అంత నడుస్తామా? అంత ఖర్చు పెడితే మీరు తినండి, బరువు తగ్గుతారు, సన్నగా ఉంటారు. మనం పెరుగుతున్నామంటే మనం తినేది ఎక్కువ, ఖర్చు పెట్టేది తక్కువ అని మీ శరీరం చెప్తున్నది, నేను చెప్పటం కాదు కదా. అందుకని మీరు బరువు తగ్గాలంటే హై క్యాలరీ లో న్యూట్రిషన్ ఉన్న ఫుడ్స్ మానేయాలి, లేకపోతే జీరో న్యూట్రిషన్ ఫుడ్స్ మానేయాలి. స్వీట్స్ హాట్స్ అంటే జీరో న్యూట్రిషన్ ఉన్న ఫుడ్ అది. ఆయిల్ అంటే జీరో న్యూట్రిషన్ ఉన్న హై క్యాలరీ ఫుడ్ మానాలి. వైట్ రైస్ అంటే న్యూట్రిషన్ లేకుండా హై క్యాలరీలు ఉన్న ఫుడ్ అది, అందుకు మానాలి. ఇక మూడు విషయాలు మానాలని చెప్పాను. నాలుగో విషయం మీరు మానాల్సింది junk food, bakery food, fast food. పాపం ఈ మాట వినేసరికి చాలామందికి ఎంత బాధేస్తుందో. మాకిష్టమైందంతా మానేయమంటున్నారు ఈయన, మరి మీరు ఇవి తినే కదా లావు అయింది, మీరు లావు అయితే మొయ్యాల్సింది నేను కాదు కదా, మీరే మోసుకోవాలి, మీరే ఇబ్బంది పడాలి. మరి మీకు ఆ ఇబ్బంది వచ్చిన రోజున ఆలోచిస్తున్నారు. అప్పుడైనా సరైన అవగాహన లేకపోతే మీరు తగ్గక ఇబ్బంది పడుతున్నారని నేను ముందే మానమంటున్నాను. అందుకని ఫాస్ట్ ఫుడ్స్ అంటే ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు, ఫాస్ట్గా తినచ్చు, ఫాస్ట్గా పెరగచ్చు. జంక్ ఫుడ్ అంటే హై క్యాలరీస్. ఒక మీడియం సైజ్ పిజ్జా తీసుకుంటే అందులో సుమారుగా పన్నెండు వందల క్యాలరీస్ ఉంటాయి. ఒక మీడియం సైజ్ పిజ్జాలో పన్నెండు వందలు అంటే పన్నెండు వందల క్యాలరీలు రావాలంటే రెండున్నర గ్లాసులు బియ్యం అన్నం తినాలి. మీ పిల్లోడికి పెట్టండి, రెండు రోజులు తింటాడు రెండున్నర గ్లాసులు బియ్యం తినమంటే. అదే ఒక పిజ్జా తినేమంటే పది నిమిషాలు ఊది అవతల పడేస్తాడు. ఎంటీ క్యాలరీస్ ఊరికే పెరిగిపోతారు పిల్లలు వీటి వల్ల. జంక్ ఫుడ్, బేకరీ ఫుడ్ అంటే కేకులు, పఫ్ఫులు, బన్లు, జాములు ఇట్లాంటివన్నీ మీకు తెలుసు. బేకరీ ఫుడ్స్లో పంచదార విపరీతంగా వాడతారు. మైదా, క్రీము, పాలు, వీటన్నీ హై క్యాలరీ ఫుడ్సే. అందుకని న్యూట్రిషన్ తక్కువ, క్యాలరీస్ ఎక్కువ. అందుకని ఇలాంటి ఫుడ్కి వెయిట్ బాగా పెరిగిపోతారు. ఇక వీటితో పాటు కూల్ డ్రింకులు, ఐస్ క్రీములు, చాక్లెట్లు, బిస్కెట్లు, ఇవన్నీ చాలా చాలా క్యాలరీస్ ఎక్కువ, కానీ న్యూట్రిషన్ ఉండదు. ఇవన్నీ పంచదార విపరీతంగా వాడేస్తారు. హండ్రెడ్ గ్రామ్స్ పంచదార అంటే ఫోర్ హండ్రెడ్ క్యాలరీస్ గుర్తుపెట్టుకోండి. అంత ఎక్కువ చక్కెరలో క్యాలరీస్ ఎక్కువ కాబట్టి. అందుకని ఈ ఫుడ్స్ అన్నిట్లో మనం రోజు ఎంటీ క్యాలరీస్ ఉండే ఆహారాలను పంపించేస్తున్నాం. అంటే ఇవన్నీ బాగా లావై డాక్టర్ నువ్వు తగ్గితే కానీ నువ్వు సమస్య నుంచి బయటపడవు, తగ్గితే కానీ నీకు ఆపరేషన్ చేయను, తగ్గితే కానీ నువ్వు పిల్లలు పుట్టరు అని చెప్పినప్పుడు మనం ఆలోచిస్తున్నాం. కానీ అప్పుడు దాకా ఇవన్నీ తిని కదండి పెరిగింది. ముందు నుంచి ఇట్లాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటే సన్నగా ఉన్నవారు భవిష్యత్తులో పెరగరు కదా. పెరిగిన వారైనా పైసా ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉండి నేను చెప్పినవి మానేస్తే ఎంత సింపుల్గా తగ్గుతారండి. అందుకని బరువు తగ్గవలసిన వారు మానవలసిన ఆహారాల లిస్టులో ఇలాంటివి పెట్టుకోండి. ఈ నాలుగు రకాల ఫుడ్స్ హై క్యాలరీ ఫుడ్స్ అన్నమాట. బరువు పెరగటానికి, బలాన్ని హరించి వేయటానికి, మీకు బలాన్ని ఇవ్వవు. అందుకని ఈ రోజుల్లో చూడండి, చూడటానికి సైజులు ఉంటున్నాయి దేహాలు, కానీ బలం ఉండట్లా, సరుకు ఉండట్లా. ఎందుకంటే ఇలాంటి న్యూట్రిషన్ లేని ఎంటీ క్యాలరీస్ ఉన్న ఫుడ్ తింటే సైజు పెరుగుతుంది, కానీ శక్తి ఉండదు, ఏలాడిపోతారు, కాసేపటికి అలసిపోతారు. అందుకని ఇలాంటి హై క్యాలరీస్ ఉన్న ఫుడ్స్ విషయంలో కాస్త తల్లులు అవగాహనతో ఉంటూ పిల్లలకి కొంచెం మంచి మాటలు చెప్పి ఇలాంటి ఆహారాలు దూరం చేయగలరని, పెద్దలుగా ఇలాంటి ఆహారాలు మీరు తినే ప్రయత్నం చేస్తే మీ పిల్లల్ని మానమంటానికి ఉండదు. అందుకని ముందు మీరు మాని వాళ్ళకి చెప్పాలని విజ్ఞప్తి చేస్తూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుసుకుందాం. అందరికీ సెలవు, నమస్కారం.